రాక్షస ప్రేమ పార్ట్ ఫార్టీ సెవెన్. నీ దగ్గర కాకపోతే ఇంకెక్కడ ఉంటాను అంది వేగ. నేను వద్దు అన్నావుగా, డివోర్స్ అడిగావుగా, అవి ఇచ్చేస్తా వెళ్ళిపో అంటాడు కోపంగా విరాజ్. డివోర్స్ ఇచ్చాక చూద్దాంలే, ఇప్పుడు మాత్రం నేను ఎక్కడికి వెళ్ళను అంటూ నేల మీద మఠం వేసుకుని కూర్చుంది వేగ. లేదు వేగ, నువ్వు నా ఇంట్లో ఉండడానికి వీలు లేదు. ఎందుకు వీలు లేదు? ఇంత పెద్ద ఇంట్లో మీరు ఒక్కరే ఏం ఉంటారు? నన్ను కూడా ఉండనివ్వని. నా పేషెన్సీని కోల్పోయేదాకా రెచ్చగొట్టకు వేగ, బయటకు పో. నువ్వెన్నిసార్లు చెప్పినా నేను బయటకు వెళ్ళను. నువ్వు నా భర్తవి, భార్య బాధ్యత భర్తదే కాబట్టి నేను నీతోనే ఉంటాను. మీరు నా బ్యాగ్ లోపల పెట్టండి అంటూ లోపలికి వెళ్తుంది వేగ. ఎందుకు నువ్వు తమాషా చేస్తున్నావు? నాకు నువ్వు వద్దు, నా లైఫ్లో నుండి వెళ్ళిపో వేగ. నాకు నేనుగా వద్దు అనుకుంటేనే మీ లైఫ్లో ఉండను, మీరు చెప్తే కాదు. ఏంటే కూల్గా చెప్తున్నాని ఎక్కువ చేస్తున్నావు, నిన్ను ఎలా బయటకు పంపాలో నాకు తెలుసు అంటూ బ్యాగ్ బయటపడేసి మళ్ళీ వేగా దగ్గరకు వచ్చి ఆమెను రెండు చేతులతో లిఫ్ట్ చేసి గేట్ బయటకు తీసుకువెళ్తుంటే ఒక్కసారి ఆగండి అంది వేగ. నేను నీ మాటలు ఏమీ వినాలి అనుకోవడం లేదు, సో తమరు కొంచెం నోరు మూస్తే బెటర్ అన్నాడు విరాజ్. నన్ను బయటపడేయకండి, మీతో పాటు తీసుకెళ్ళండి. అంటే ఇప్పుడు నా బైక్ ఎక్కుతావు, నిన్ను మీ ఇంటి దగ్గర దింపాలి అంతేనా అంటాడు విరాజ్. కాదు అని తల అడ్డంగా ఊపుతుంది వేగ. మరి ఇంకేంటి అంటాడు ఆమెనే తీక్షణంగా చూస్తూ. మీతో పాటే స్టేషన్కి వచ్చి నా మొగుడు మీద కంప్లైంట్ ఇస్తాను, నన్ను తిట్టి ఇంటి నుండి గెంటేస్తున్నాడని అంది వేగ. వేగ అని కోపంగా అరుస్తూ కిందకు దించుతాడు ఆమెని. మీరు ఎంత పెద్ద గొంతు వేసుకుని అరిచినా నేను మీ మాట వినను. నేను మీ ఇంట్లో కాదు మన ఇంట్లోనే ఉంటాను అంది వేగ. నాకు నీతో ఉండాలని లేదు, డివోర్స్ ఇవ్వడానికి రెడీ నేను అంటాడు విరాజ్. అయితే ఆ పేపర్స్ నా చేతిలో పెట్టే వరకు ఇక్కడే ఉంటాను విరాజ్. డివోర్స్ పేపర్స్ రాగానే సైన్ చేసి వెళ్తావా మరి? ఏమో అప్పటి సంగతి అప్పుడు చూద్దాం అంటూ వేగా లోపలికి వెళ్తుంది. విరాజ్ ఏం చేయలేని నిస్సహాయతతో ఆమె వెనకే వెళ్తాడు. హలో మిస్టర్, చేతులు ఊపుకుంటూ వస్తావే, బ్యాగ్ తీసుకురా అంటూ చిటికెలు వేస్తుంది. అయిపోయావే ఈరోజు నా చేతిలో అంటూ కోపంగా వేగా వైపుకు వెళ్తుంటే సారీ నేను జోక్గా అన్నాను అంటూ భయపడుతుంది వేగా. ఒక్కసారి నోరు జారాక ఎన్ని సారీలు చెప్పినా ఉపయోగం లేదు అంటాడు విరాజ్. విరాజ్ ఆ మాట ఎందుకు అన్నాడో అర్థమయ్యి కొంచెం బాధపడుతుంది వేగ. వేగా దగ్గరకు వచ్చి ఆమె వేలుని గట్టిగా పట్టుకొని, ఇంకొకసారి చిటికెలు వేశావనుకో వేలు విరిచేస్తా, జాగ్రత్త నాతో అని మినీ సైజ్ వార్నింగ్ ఇస్తాడు విరాజ్. వేగా సైలెంట్గా తన బ్యాగ్ని తెచ్చుకొని విరాజ్ రూమ్లో పెడుతుంది. నా రూమ్లో కాదు, నువ్వు వేరే రూమ్లో ఉండు అంటాడు కొంచెం గట్టిగా. నేను ఉండను, భార్యాభర్తలు ఒకే గదిలో ఉంటారు అని గొనుగుతుంది.
ఇంతకుముందు వేరే ఇంట్లో ఉన్నాంగా, అప్పుడు తెలియదా ఆ విషయం అంటాడు విరాజ్. నేనేమన్నా అన్నీ రివర్స్ రివర్స్ అని దెప్పుతున్నాడని వేగాకి అర్థమవుతుంది. ఆమె సైలెంట్గా ఉండేసరికి బాగా అయిందని నవ్వుకుంటాడు విరాజ్. నేను స్టేషన్కి వెళ్తున్నా, ఏమైనా కావాలి అంటే కాల్ చేయనా అంటుంది వేగ అతని మాట పూర్తవక ముందే. కాదు, నువ్వు వెళ్ళి తెచ్చుకో, లేదంటే నీ డబ్బులతో నువ్వే కొనుక్కో. అంటే నాకు వన్ రూపీ కూడా ఖర్చు పెట్టరా మీరు అని అడుగుతుంది వేగ. పెట్టను, అయినా నువ్వేమన్నా లక్షలు కట్నం తెచ్చి నా ఇంటికి రాలేదుగా. నేను దొరకడమే మీకు ఎక్కువ విరాజ్, అయినా ఒక పోలీస్ ఆఫీసర్ అయి ఉండి కట్నం అంటున్నారేంటి? ఏ పోలీస్ ఆఫీసర్స్ కట్నం తీసుకోకూడదా అంటాడు వేగానే చూస్తూ. లంచాలే తీసుకుంటున్నారు, కట్నం ఎంతలే అనుకుంది వేగ. నిన్నే మాట్లాడు అన్నాడు విరాజ్. ఏం లేదులే విరాజ్ గారు అంటుంది అసహనంగా. ఏంటే నా ఫేస్కి నువ్వు ఎక్కువ, నా దరిద్రానికి నిన్ను తగులుకున్నా అని నేను బాధపడుతుంటే అంటూ తల పట్టుకుంటాడు. విరాజ్ ఆమెని అంతలా హేట్ చేస్తూ ఒక్కో మాట పదునుగా మాట్లాడుతుంటే వేగాకి గుండెల్లో గుచ్చుకుంటూ ఉన్నాయి అతని ప్రతి మాట కూడా. మనం ఏమిస్తే అదే తిరిగి వస్తుందని వేగా అనే ప్రతి మాట విరాజ్ తిప్పి కొడుతుంటే తీసుకోలేక అనుక్షణం బాధపడుతూనే స్వీకరిస్తూ ఉంది వేగ. విరాజ్ గన్ తీసుకుని వెళ్తుంటే విరాజ్ గారు ఆగండి, టిఫిన్ చేస్తాను పది నిమిషాల్లో అంటుంది. నాకేం వద్దు, ఇప్పటి వరకు పెట్టింది చాలు అని కోపంగా వెళ్ళిపోతాడు. అతను వెళ్ళగానే ఏడుస్తూ ఉంది వేగ. పెళ్ళైన కొత్తలో వారిద్దరూ ప్రేమగా గడిపిన చోట్లు కనిపిస్తుంటే మళ్ళీ అలాంటి రోజు ఎప్పుడు వస్తుందో నా లైఫ్లో. నిజంగా విరాజ్, నువ్వు నా కోసం ఎంతలా పరితపించావో నాకు తెలుసు. నేనే మూర్ఖంగా నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను. నేను చేసిన తప్పుకి శిక్ష మీరు అసహ్యించుకోవడమేనేమో. మీరు నా చుట్టూ తిరిగినప్పుడు మీరు ఎలా అయితే వదలకుండా నా కోసం తిరిగారో, ఇప్పుడు నేను కూడా మీలానే మీ చుట్టూ తిరిగి నా ప్రేమని తెలుపుతూనే ఉంటానని కన్నీళ్లు తుడుచుకొని టిఫిన్ ప్రిపేర్ చేస్తుంది వేగ. విరాజ్, నేను స్టేషన్కి వచ్చి మరీ ఇస్తాను, నీ భార్య అని అందరికీ నువ్వు పరిచయం చేయాలి అనుకుంటూ టిఫిన్ని బాక్స్లో సర్ది వేగా స్టేషన్కి స్టార్ట్ అవుతుంది. విరాజ్ అప్పటికే ఒకడికి కోటింగ్ ఇస్తూ ఉన్నాడు. కాలేజీలో డైలీ అమ్మాయిల్ని ఏడిపిస్తున్నారని కంప్లైంట్ చేస్తే, రేయ్ చదువుకోకపోయినా పర్లేదు, వేరే వాళ్ళని ఏడిపించడం ఏంటని కోపంగా కొడతాడు. వేగా స్టేషన్కి వచ్చి కానిస్టేబుల్ నాయక్ని విరాజ్ సార్ ఎక్కడా అని అడుగుతుంది. సార్ ఒకరికి ఫుల్ కోటింగ్ ఇస్తున్నారు మ్యామ్. వామ్మో, నా మీద కోపం అతని మీద చూపిస్తున్నాడేమో, వెళ్ళి ఆపాలి అనుకొని ఫాస్ట్గా లోపలికి వెళ్ళి సెల్ దగ్గరకు వెళ్ళి విరాజ్ సార్ అని పిలుస్తుంది వేగా. వేగా వాయిస్లా ఉంది అని వెనక్కి తిరుగుతాడు. వేగా నవ్వుతూ టిఫిన్ బాక్స్ చూపిస్తుంది విరాజ్కి. అతను ఉన్న మూడ్కి వేగా నవ్వుతుంటే చిర్రెత్తుకొస్తుంది విరాజ్కి. వెంటనే బయటకు వచ్చేస్తాడు. నువ్వెందుకు వచ్చావంటాడు కోపంగా వేగాని చూస్తూ.
మీరు టిఫిన్ తినలేదుగా, ఇద్దామని వచ్చాను భర్తగారు. నాకేం వద్దు, వెళ్ళు ఇక్కడ నుండి అంటాడు విరాజ్. నేను వెళ్ళను, మీరు తినేదాకా ఇక్కడే ఉంటాను అంది వేగ. చెప్తుంటే అర్థం కాదా అని అరుస్తాడు. విరాజ్ అరుపుకి దడిసిపోతుంది వేగ. అక్కడి నుండి ఇక్కడి నుండి వెళ్ళిపో, లేదంటే నేనేం చేస్తానే నాకే తెలియదు అని నిప్పులు కురిపించే కళ్ళతో చూస్తుంటాడు. కొంచెం తినొచ్చుగా అంటుంది ఫేస్ని చిన్నగా చేసుకొని. ఒకసారి చెప్తే అర్థం కాదా అని కోపంగా వేగా మెడ పట్టుకొని గట్టిగా నులుముతాడు విరాజ్. పిచ్చి పట్టిందా నీకు, ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకో అంటూ మెడ మీద ప్రెషర్ పెడతాడు. వేగాకి ఊపిరి ఆడక గిలగిలా కొట్టుకుంటుంది. నొప్పికి ఆమె కళ్ళల్లో నీళ్లు ధారాళంగా కారుతుంటే విరాజ్ ఆమెని వదిలేస్తాడు. వేగా వేగంగా ఊపిరి తీసుకొని దగ్గుతూ ఉంటుంది. సెల్ లోపల ఉన్న ఖైదీలు అంతా వేగా వాళ్ళని వింతగా చూస్తుంటే ఆమెకి ఏడుపు ఇంకా ఎక్కువ అవుతుంది. విరాజ్ని చూస్తే ఇంకా భయం ఎక్కువ అయ్యి ఏడుస్తూ వెళ్ళిపోతుంది. వేగా వెళ్ళగానే షిట్ అంటూ చెయ్యిని గోడకేసి కొడుతూ ఉంటాడు విరాజ్. సార్ ఏం చేస్తున్నారు అంటూ రాఘవయ్య ఆపుతాడు. విసిగిచ్చేస్తుంది టూ డేస్ నుండి, చిరాకొస్తుంది అదంటేనే అంటాడు విరాజ్. సార్ కూల్, మీరు ఇలా కూర్చోండి అంటూ చైర్ని లాగి కూర్చోబెడతాడు. విరాజ్ చైర్లో సిట్ అయ్యి కోపం తగ్గించుకోవడానికి ట్రై చేస్తుంటాడు. ఒక ఫైవ్ మినిట్స్ అయ్యాక ఏమైంది సార్ అంటాడు రాఘవయ్య. ఏం లేదు, వేగాకి విడాకులు ఇవ్వాలని డిసైడ్ అయ్యాక నేను కావాలి అంటూ వస్తుంది, టార్చర్ చేస్తుంది, చిరాకు వస్తుంది, దాని మీద ప్రేమ ఎప్పుడో చచ్చిపోయింది, తనని చూస్తుంటే కోపం తప్ప ఏం రావడం లేదు. సార్ భార్యాభర్తలు అన్నాక గొడవలు కామన్, దానికే విడిపోవడం మంచిది కాదు, ఇంకొక అవకాశం ఇచ్చి చూడండి సార్ మేడంకి అన్నాడు రాఘవయ్య. విరాజ్కి అసలు అతని మాటలు కూడా వినిపించుకోవడం ఇష్టం లేదు, అందుకే సైలెంట్గా ఉంటాడు. ఇంకా ఎక్కువ మాట్లాడితే అతని మీద కూడా కోపం వస్తుందని రాఘవయ్య సైలెంట్ అవుతాడు. కొంచెం సేపు నన్ను ఒంటరిగా వదిలేయండి అని చెప్పి కళ్ళు మూసుకుంటాడు విరాజ్. వేగా ఏడుస్తూ వెళ్ళిందే గుర్తొస్తుంటే అయ్యో తప్పు చేశానా అని ఫీల్ అవుతూ ఉంటాడు. వేగా తెచ్చిన బాక్స్ తీసుకొని విరాజ్ నవ్వుతూ దాన్ని తింటాడు. అప్పుడు కొంచెం తన కోపం కంట్రోల్ అవుతుంది విరాజ్కి. చాలా రోజులకి మళ్ళీ టేస్టీ ఫుడ్ తిన్నాను అనుకున్నాడు. వేగాకి కాల్ చేద్దాం అనుకుంటాడు, కానీ మళ్ళీ ఆగిపోతాడు. ఆ తర్వాత కేసెస్ సాల్వ్ చేయడంలో మునిగిపోయేసరికి వేగాని మర్చిపోతాడు విరాజ్. నైట్ ఇంటికి వెళ్ళేటప్పుడు వేగాతో మార్నింగ్ మిస్బిహేవ్ చేసింది గుర్తు రాగానే భయపడతాడు. మార్నింగ్ నుండి వేగా గురించి పట్టించుకోలేదు నేను, అది బాధపడుతుందేమో అని ఫాస్ట్గా ఇంటికి వెళ్తాడు. లోపలికి అడుగు పెట్టగానే వేగా నవ్వులు వినిపిస్తాయి. హహహ సాది, అన్ని జోక్స్ జరిగాయా ఈరోజు ఈవెంట్లో అని నవ్వుతూ పాప్కార్న్ తింటుంది. హా చాలా జరిగాయి, నువ్వు అవన్నీ మిస్ అయ్యావు వేగా. అవును, తమరు ఇంకా సిక్స్ డేస్ లీవ్లో ఉన్నారుగా అంది సాధిక. ఏంటే అంత ఇంపార్టెంట్ వర్క్, నా వారం లీవ్ తీసుకున్నావు అని అడిగింది.
ఉన్నాయిలే చాలా పెద్ద పనులు, నా లైఫ్ని సెట్ చేసుకోవాలిలే అనుకుంది మనసులో. ఇది ఎక్కడ బాధపడుతుందోనని భయపడ్డాను చూడు, నాది తప్పు అని చిరాగ్గా లోపలికి వెళ్ళిపోతాడు విరాజ్. బాయ్ సాది, నేను తర్వాత కాల్ చేస్తా అని ఫోన్ పెట్టేస్తుంది. విరాజ్ వచ్చాక కూడా మాట్లాడితే బాగోదు అని. వేగా అతని కోసం రూమ్కి వెళ్దాం అనుకుంది. మార్నింగ్ జరిగింది గుర్తు రాగానే అమ్మో వద్దులే, కొంచెం ఆయనకి డిస్టెన్స్ మెయింటైన్ చేయడం బెటర్, ఇప్పుడే స్టేషన్ నుండి వచ్చాడు, అక్కడ ఏదైనా చిరాకులో ఉంటే మళ్ళీ దాన్ని నా మీద చూపిస్తాడు అనుకుంది. వేగా డిన్నర్ చేసి టేబుల్ మీద సర్ది ఉంచుతుంది. విరాజ్ వస్తాడేమో అని ఎదురు చూసి చూసి ఇక రాడేమో అనుకుని స్లోగా గదిలోకి వెళ్ళి విరాజ్ అంది. అతను కోపంగా ఒక లుక్ ఇస్తాడు. ఆ లుక్ని చూసి వేగా భయపడిపోయి ఒక్క నిమిషం కూడా అక్కడ ఉండకుండా బయటకు వచ్చేస్తుంది. వామ్మో, మార్నింగ్ నా మీద కోపం ఇంకా పోలేదేమో, ఇప్పుడు అనవసరంగా గెలికి నన్ను నేనే తిట్టించుకోకూడదు అనుకుని వేగా ఫుల్గా తినేసి విరాజ్కి ప్లేట్లో పెట్టి రూమ్కి తీసుకెళ్తుంది. సైలెంట్గా ప్లేట్ని అతని ముందు పెట్టి బయటకు వచ్చేస్తుంది వేగా. వెళ్తున్న విరాజ్ వెళ్తున్న వేగాన్ని ప్లేట్ని మార్చి మార్చి చూస్తుంటాడు. అయ్యో మంచినీళ్ళు ఇవ్వలేదే అనుకుని ఫ్రిడ్జ్లో కూలింగ్ బాటిల్ తీస్తుంటే బీర్లు కనిపిస్తాయి. ఇది ఫ్రిడ్జ్ అనుకున్నాడా లేదా బార్ షాప్ అనుకున్నాడు. దీని నిండా నింపేశాడు. అదే అది వరకు వేగాన్ని అయితే ఇవన్నీ బయటపడేసేదాన్ని. ఎప్పుడు అంత ధైర్యం లేదులే, వీటి జోలికి వస్తే నన్ను బయట బయట నన్ను బయటపడేస్తాడు అనుకొని వాటర్ బాటిల్ తీసుకొని విరాజ్ పక్కన పెట్టి మీరు భోజనం చేయండి, మిమ్మల్ని విసిగించనులే అని చెప్పి బయటకు వెళ్ళిపోతుంది. కర్రీ స్మెల్ టెంప్ట్ చేస్తుంటే ప్లేట్ని చేతుల్లోకి తీసుకొని తినడం మొదలు పెడతాడు విరాజ్. ఒక టెన్ మినిట్స్ అయ్యాక వేగా మళ్ళీ రైస్ తీసుకొని వచ్చి విరాజ్కి వడ్డిస్తుంది. ఆమె ఎక్కువ ఎక్కువ పెడుతుంటే సీరియస్గా ఒక లుక్ ఇస్తాడు. వేగా భయంగా చేతిని వెనక్కి తీసుకుంటుంది. నా చూపుకి భయపడేవాడు ఇప్పుడు వాడి చూపుకి నేను భయపడాల్సి వస్తుంది, అంతా నేను చేసుకున్నదే అని ఫీల్ అవుతూ విరాజ్కి కర్డ్ వేసి బయటకు వస్తుంది. విరాజ్ ఫుల్గా తినేసి హ్యాండ్ వాష్ చేసుకొని ప్లేట్ని సింక్లో వేయడానికి వస్తుంటే వేగా ఎదురుగా వెళ్ళి దాన్ని తీసుకోబోతుంటే నేను తిన్న ప్లేట్ నేను బయటపడేస్తాను అన్నట్టు చూస్తాడు. దెబ్బకి పాప పక్కకి జరుగుతుంది. విరాజ్ సింక్లో పడేసి రూమ్కి వెళ్ళి పడుకుంటాడు. ఫుల్ కోపంలో ఉన్న అతన్ని డిస్టర్బ్ చేయడం ఎందుకని టీవీ చూస్తూ ఉంది వేగ. చీకటి పడుతున్న కొద్దీ భయం వేస్తుంటే నెమ్మదిగా లోపలికి వెళుతుంది. విరాజ్ అప్పటికే నిద్రలోకి జారుకోవడంతో అతనికి దుప్పటి కప్పి ఆమె ఒక మూలగా పడుకుంది. విరాజ్ నిద్రలో అటూ ఇటూ మెసులుతూ వేగా మీద కాలు వేస్తాడు.
వేగ అతని వైపుకు తిరిగి అతని మీద చెయ్యి వేస్తుంది. వేగా చెయ్యి అతనికి టచ్ అవ్వగానే ఇరిటేట్ అయ్యి ఆమె మీద ఉన్న తన కాలుని వెనక్కి తీసుకొని వేగా చేతిని కూడా పక్కకి విసిరేస్తాడు. విరాజ్ చేసిన పనికి వేగాకి ఏడుపు వస్తుంది. నన్ను నిద్రకు నన్ను నిద్రలో కూడా పట్టుకోవా విరాజ్ అని ఏడుస్తూ వేరే వైపుకు తిరిగి పడుకుంది. నైట్ అంతా నిద్ర పట్టక అటు ఇటు మెసులుతూ తెల్లవారుజామున ఎప్పటికో నిద్రపోతుంది వేగ. విరాజ్ మార్నింగ్ లేచి జాగింగ్కి వెళ్తాడు. అతను జాగింగ్ కంప్లీట్ చేసుకుని వచ్చేసరికి వేగ ముగ్గేస్తూ ఉంది. విరాజ్ రావడం గమనించి అతనికి లోపలికి వెళ్ళడానికి ప్లేస్ ఇచ్చి తన పని చేసుకుంటూ ఉంది. వేగ ముగ్గు వేసి విరాజ్ కోసం కాఫీ కలుపుతుంది. పేపర్ చదువుతున్న విరాజ్కి కాఫీ కప్ ఇస్తుంది. నిజంగా వేగ, నువ్వు నాకు ఫ్రీగా దొరికిన పని మనిషిలా అనిపిస్తున్నావు. వాళ్ళకన్నా నువ్వు ఇంకా బెటర్. వాళ్ళు వారి వర్క్ మాత్రమే చేసి వెళ్ళిపోతారు. నువ్వు మాత్రం నాకు సేవలు చేస్తూ నా ఇంటిని క్లీన్ చేస్తూ ఫుల్ టైం పని మనిషిగా నా ఇంట్లో సెటిల్ అయ్యావు. I'm happy. డబ్బులు ఖర్చు లేకుండా ఫ్రీగా దొరికావంటూ వేగాన్ని చూసి నవ్వుతాడు. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. For more updates do follow me. Story continues. Me opinion ఏంటంటారు? విరాజ్ ఒపీనియనేనా? వేగా ఫ్రీగా దొరికిన పని మనిషి అంటారా, లేకపోతే విరాజ్ని విసిగించడానికి వచ్చిన మనిషి అంటారా? యాజ్ యూజువల్గా ఎప్పుడూ చెప్పే మ్యాటర్ అండి, ప్లీజ్ do subscribe. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్ రాగానే వెంటనే మీరు కథని చ వినొచ్చు లేదా చదవచ్చు. మీరే నాకు ఒక డౌట్ అండి, వినేవాళ్ళు ఈ స్టోరీని చూసేవాళ్ళు వింటారా లేకపోతే నా వాయిస్తో పాటు వస్తుంటే మీరు కూడా చదివేసుకుంటారు? ఇప్పటి నుంచి ఈ డౌట్ ఉంది. కామెంట్ చేయండి, మీరు ఏం చేస్తారు?